వైసీపీ హయాంలో కర్నూల్లో ఏర్పాటు చేసిన లోకాయుక్త మరియు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కార్యాలయాలను అమరావతికి తరలించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది రాయలసీమ ప్రజలు కూటమి ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టితే అధికార పక్షమైన కూటమి ప్రభుత్వం మాత్రం రాయలసీమ అభివృద్ధికి ఏమాత్రం ముందడుగు వేయకపోవటం చాలా విచారకరం అధికార పక్షం ఇదే ధోరణితో వ్యవహరించినట్లయితే రాయలసీమపై అన్యాయపు కక్ష సాధింపు చర్యలకు పాల్పడినట్లయితే ఉపేక్షించేదే లేదంటూ అందుకు తగిన గుణపాఠం నేర్పిస్తామని నేడు జరి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ సమావేశంలో రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి గారు అధికార పక్షంపై అసహనాన్ని వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో కడప నగర కమిటీ సభ్యులు ప్రసాద్ గారు మరియు విజయ్ గారు కడప నగర కార్యదర్శి ముక్బుల్ గారు పాల్గొన్నారు రాష్ట్రంలో అధికారం రైతులు కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం ప్రభుత్వానికి భారీ మెజారిటీ కట్టబెడితే ఈరోజు తెలుగుదేశం నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం రాయలసీమలో ఉన్న సంస్థలని అమరావతికి తరలించకపోవడాన్ని రాయలసీమ ప్రజలు జీర్ణించుకోలేరు అన్న సంగతిని వాస్తవాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గుర్తు పెట్టుకోవాలని చెప్పి నేను చెప్పగలుగుతున్నాను ముఖ్యంగా ఒకవైపు లోకాయుక్త ఆఫీస్ కానీ ఎన్హెచ్ఆర్సీ ఆఫీస్ గాని తర్వాత అనేక హై హైకోర్టు ైకోర్టులిసింగ్ రావాల్సి ఉంది శ్రీభాబు ఒప్పందం ప్రకారం హైకోర్టుకు సంబంధించి కానీ న్యాయ కళాశాలకు సంబంధించి కానీ ఈరోజు ఇక్కడ కడపలో ఉన్న ఏపీజీబీ ఆ ప్రధాన కార్యాలయాన్ని కూడా తరలించే కార్యక్రమం చేస్తా ఉన్నారు దాంతో పాటు ఎంఎస్ఎంఈ ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకుని ఉన్నారు ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు పుంఖాన్ పుంఖానాలుగా రాయలసీమకు అన్యాయం చేస్తుంది కూటమి ప్రభుత్వం అన్న అభిప్రాయం కలిగించడం ద్వారా మీరు ఏం సాధించదలుచుకున్నారని చెప్పి నేను కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను జగన్ మీద కోపంతోనో కక్షతోనో అతని మీద ద్వేషంతోనో రాయలసీమ పైన కడప జిల్లా పైన మీరు పగ సాధించవద్దు అన్యాయం చేయొద్దు ఈ ప్రాంత ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో రాయలసీమకు చేసింది ఏమీ లేదు అన్యాయం చేసినాడు ప్రజలను పట్టించుకోలేదు దుర్మార్గంగా వ్యవహరించినాడు అనిచ్యవేతలకు పాల్పడ్డాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఈ రాయలసీమ ప్రాంతం అత్యంత ఘోరంగా ఓడించి మీకు పట్టం కట్టింది మీరు కూడా అదే పని చేయడం ద్వారా ఏం సాధించాలనుకుంటున్నారు ఆలోచించుకోమని చెప్పి నేను చెప్పదలుస్తున్నాను ఎట్టి పరిస్థితుల్లో రాయలసీమకు అన్యాయం చేసే ఏ కార్యక్రమం చేసినా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీగా మేము ఊరుకోం మేము అంగీకరించాం మేము ఖచ్చితంగా దాన్ని ప్రతిఘటిస్తాం దానికి వ్యతిరేకంగా పోరాడతాం ప్రజల్లో ైతన్య తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సాక్షరమే ఈ చర్యలను ఉపవహించుకోవాలని చెప్పి రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తూ ఉన్నారు